Hi, welcome back to my channel. It's me Divya. ఈరోజు రెసిపీ వచ్చేసరికి మసాలా ప్యాజ్ పరోటా అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. చాలా సింపుల్‌గా చేసేసుకోవచ్చు. ఇది నార్త్ ఇండియన్స్‌కి చాలా అంటే చాలా స్పెషల్ రెసిపీ అనమాట. అలానే మనం కూడా ఇంట్లో ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు రెసిపీలో చూపించేస్తాను. ఇది పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా కానీ, నైట్ డిన్నర్ లాగా కానీ పెట్టొచ్చు. ముందుగా చపాతీ పిండిని ఈ విధంగా సాఫ్ట్‌గా అయితే కలిపేసి పెట్టుకోవాలి. నార్మల్‌గా చపాతీ పిండి ఎలా కలుపుకుంటారో అలాగే. అందుకే నేను ఆ వీడియోని యాడ్ చేయలేదనమాట. సో, దీన్ని ఒక బౌల్‌లోకి ఒక 2 మీడియం సైజ్ ఆనియన్ స్లైసెస్ సన్నగా కట్ చేసుకొని, ఒక అర టీ స్పూన్ సాల్ట్, అలాగే 1 టీ స్పూన్ వరకు చిల్లీ పౌడరు, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి, అలాగే కొంచెం అంత ఒక పావు టీ స్పూను గరం మసాలాను కూడా యాడ్ చేసేసుకోండి. దీంట్లోనే కొంచెం అంత వాము, అంటే ఇలాగ ఒక చిటికెడు వామును కూడా యాడ్ చేసుకోండి. ఇట్లాగా చేత్తో రబ్ చేసుకొని యాడ్ చేసుకుంటే వాములో ఉన్న స్మెల్ అంతా మంచిగా వస్తుంది. ఒక హాఫ్ టీ స్పూన్ నుంచి 1 టీ స్పూన్ వరకు మనం ఇట్లాగా శనగపిండిని కూడా యాడ్ చేసుకొని చక్కగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. దీంట్లో వీలైతే కసూరి మేతిని కూడా కొంచెం యాడ్ చేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని, దీంట్లో కొంచెం అంత కొత్తిమీర వేసేసుకొని ఈ విధంగా కలిపి పెట్టుకుంటే కొంచెం ఆనియన్స్‌లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది. మనం చపాతీలలో పెట్టుకున్నప్పుడు ఈ స్ప్రెడ్డింగ్ అంతా కూడా బయటికి రాకుండా బైండింగ్ కోసం ఇక్కడ గోధుమ పిండిని యాడ్ చేసుకున్నాను అనమాట. అయితే ఇలా మసాలా వేసుకొని చేసుకున్న పరోటాస్‌కి కర్రీ ఏం లేకపోయినా కూడా ఉట్టి కర్డ్‌తో గానీ పిల్లలకైతే ఉట్టిగా అలాగే తినేస్తారనమాట. చపాతీ పిండి మంచిగా సాఫ్ట్‌గా ఈ విధంగా అయితే పిసుక్కోండి. మనం రెగ్యులర్‌గా చపాతీస్‌కి ఏ విధంగా అయితే పిసుకుతామో అదే విధంగా కొంచెం పెద్ద సైజ్ అంతా బాల్స్‌ని తీసుకోండి. ఎందుకంటే రెగ్యులర్‌గా చేసుకునే వాటికన్నా కొంచెం పెద్ద సైజ్ బాల్స్‌ని తీసుకుంటే, నేను చూపించిన విధంగా చేసుకుంటే గనక మంచిగా పర్ఫెక్ట్‌గా చిన్న చిన్నగా అయినా కూడా మనకి మినీ పరోటాస్ లాగా మసాలాతో చక్కగా బాగా వస్తాయన్నమాట. గోధుమ పిండి స్ప్రెడ్ చేసుకుంటూ చపాతీకి ఏ విధంగా అయితే రౌండ్‌గా రోల్ చేసుకుంటామో అదే విధంగా యాజ్ యూజువల్‌గా మనం రోల్ చేసి పెట్టేసుకోవటమే. చపాతీలు చేసుకునేటప్పుడు డైలీ ఇలాగ ప్లెయిన్ చపాతీ, పుల్కా తింటూ ఉంటాం కదా! అలా కాకుండా ఇలాగ ప్యాజ్‌తో చేసుకోండి. దాంతో పాటు బటర్ వేసుకోండి. చాలా బావుంటాయి. బటర్ లేకపోతే గీనన్నా యాడ్ చేసుకొని చేసుకోవచ్చనమాట. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా పల్చగా అయితే రోల్ చేసుకోండి. వీలైనంత పల్చగా రోల్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇలాగా 2 చపాతీ రోటీస్‌ని రోల్ చేసుకొని పక్కన పెట్టేసుకొని, ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ మసాలా అంతా ఉంది కూడా మనం చపాతీకి చక్కగా ఈవెన్‌గా స్ప్రెడ్ అయ్యేంత వరకు కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. స్పూన్‌తో గానీ, చేత్తో గానీ చక్కగా ఆనియన్ స్లైసెస్ అన్నీ కూడా చపాతీకి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. అందుకే వీలైనంత పల్చగా సన్నగా కట్ చేసుకోండి ఆనియన్స్‌ని. సో, ఇదే సైజ్‌కి సరిపడినంత చపాతీని ఈ విధంగా కవర్ చేసుకొని చక్కగా చుట్టూతా కూడా ప్రెస్ చేసేసుకొని మనం నైఫ్‌తో గనక 3 పీసెస్ కింద కట్ చేసుకుంటే ఈ విధంగా వస్తాయన్నమాట. చూపిస్తున్న విధంగా చేసుకోండి. చాలా పర్ఫెక్ట్‌గా వచ్చేస్తాయి. వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే మాత్రం ఈ విధంగా నైఫ్‌తో కట్ చేసుకునేవి ఒక్కొక్కటి ఇట్లాగా రోల్ చేసేసుకుంటే మనకి చిన్న చిన్న పరోటాస్ లాగా అయితే వస్తాయన్నమాట. లేయర్స్ లేయర్స్‌తో వస్తాయి కాబట్టి మనకి కాల్చుకున్నప్పుడు కూడా చాలా బాగా వస్తాయన్నమాట. అలాగే ఆనియన్స్ కూడా మంచిగా కుక్ అవుతాయి. మంచిగా ఫ్రై అవుతాయి. చపాతీతో పాటు ఇలాగ తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఇలా రోల్ చేసుకున్న పరోటాస్ మీద కొంచెం కలోంజీ సీడ్స్, అలాగే కొంచెం అంత కొత్తిమీర కూడా వేసేసుకొని హ్యాండ్స్‌కి ఆయిల్ అప్లై చేసుకుంటా, కొంచెం కింద కూడా ఆయిల్ అప్లై చేస్తూ ఈ విధంగా హ్యాండ్స్‌తోనే మనము చెక్కలకి ఎలా అయితే ఒత్తుకుంటామో అదే విధంగా ప్రెస్ చేసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే ఆనియన్స్ బయటికి రాకుండా ఉంటాయన్నమాట చేత్తో ప్రెస్ చేసుకోవటం వల్ల. స్టవ్ వెలిగించుకొని ఇలాగా పెన్నం పెట్టేసుకొని నేను చూసారా ఈ విధంగా అయితే స్ప్రెడ్ చేసి పెట్టేసుకున్నాను. సో, చపాతీ పెన్నం మీద కొంచెం హీట్ అయిన తర్వాత మనం వన్ బై వన్ ఇలాగా ఇవైతే కొంచెం లో ఫ్లేమ్‌లో పెట్టుకొని ఆయిల్ గానీ, బటర్ గానీ, ఘీ గానీ ఏదైనా గానీ కొంచెం ఎక్కువగా వేసుకుంటూ కాల్చుకోండి. చక్కగా కాలుతాయన్నమాట. మంచిగా రోటీస్ అయితే బాగా వస్తాయి. ఈ విధంగా అయితే వేసుకొని ఒక్కొక్కటి ఫ్లిప్ చేసుకుంటూ ఆయిల్ గానీ, ఘీతో గానీ కాల్చుకోండి, సరిపోతుంది. నేనైతే ఇక్కడ హోమ్‌మేడ్ బటర్ యూజ్ చేస్తున్నాను. సో, ఇలాగ బటర్ కొంచెం ఎక్కువగా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకుంటూ కాల్చుకుంటే మనకి ఈవెన్‌గా కాలుతుంది. అలాగే మనకి పిండిగా లేకుండా చాలా బావుంటాయన్నమాట. జస్ట్ జనరల్‌గా చపాతీలు ఎలా తింటామో అదే విధంగా ఉంటాయి. కానీ ఈ మసాలాతో ఒక్కసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బావుంటాయి. ఈ విధంగా బటర్ అయితే కొంచెం ఎక్కువగా అప్లై చేసుకోండి. మనకి నిజంగా చాలా టేస్ట్ వస్తుందనమాట. అంటే రెస్టారెంట్స్‌లో నార్త్ సైడ్ అటు వెళ్ళినప్పుడు ఇవి ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. బట్ మనకి సౌత్ ఇండియాలో కన్నా నార్త్ వాళ్ళు బాగా ప్రిఫర్ చేస్తారు కాబట్టి ఇలాంటివి ఇంట్లోనే ఈజీగా, సింపుల్‌గా ఈ విధంగా అయితే ట్రై చేయండి. పిల్లలు స్కూల్ నుంచి రాంగానే ఈవినింగ్ స్నాక్‌లా కూడా ఇవి చాలా బావుంటాయన్నమాట. కొంచెం మినీ పరోటాస్ లాగా కూడా మీరు చేసివ్వచ్చు. సేమ్ ఇదే దాన్ని మినీ బైట్స్ లాగా కూడా చేసివ్వచ్చనమాట. సేమ్ అలాగే మనము అన్నీ కూడా చపాతీలని ఈ విధంగానే ఆనియన్స్ మసాలా అంతా పెట్టేసి, స్టఫింగ్ అంతా పెట్టి కూడా మనం చపాతీని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని, రోల్ చేసుకొని ఒక్కొక్కటి ఇలాగ లో టు మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని బటర్ అప్లై చేసుకుంటూ కాల్చుకోండి. వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. చాలా బావుంటాయి. పైన క్రిస్పీగా, లోపలంతా సాఫ్ట్ సాఫ్ట్‌గా చాలా బావుంటాయన్నమాట. ఆనియన్స్ అంతా కూడా మంచిగా ఈ విధంగా ఫ్రై అవుతాయి. ఫైనల్‌గా అయితే మన ఆనియన్ మసాలా పరోటాస్ అయితే రెడీ అయిపోయినాయన్నమాట. ఈ విధంగా కాల్చుకున్న పరోటాస్‌లోకి నేనైతే ఇక్కడ బటర్ యాడ్ చేస్తున్నాననమాట. వేడి మీద కొంచెం బటర్ ఇట్లాగా యాడ్ చేసుకోండి. చాలా బావుంటాయి బటర్‌తో తింటే కూడా. సో, ఈ విధంగా యాడ్ చేసుకున్నాక ఒక్కసారి ఇట్లా అనుకుంటే గనక మనకి లేయర్స్ ఏమన్నా ఉంటే కూడా లేయర్స్ వస్తాయి. నేనైతే ఇక్కడ కర్డ్‌తో సర్వ్ చేస్తున్నాను. ఈ రెసిపీ ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేసి, అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి. లైక్ చేయండి.